జమ్మూ కశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన పాశవిక దాడి వెనుక పెద్ద కుట్ర కోణమే దాగుందని అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు ఆచార్య Srimannarayana అన్నారు. ప్రపంచానికి భారతం సురక్షితం కాదని చెప్పడానికే ఈ నరమేధాన్ని ముష్కర్లు ఎంచుకున్నట్టు స్పష్టమవుతోందన్నారు. ఇది అకస్మాత్తుగా జరిగిందైతే కాదని పక్కా ప్రణాళికతో వ్యూహాత్మకంగా జరిగిన ఉగ్రదాడి అని అభిప్రాయపడ్డారు. ఉగ్రదాడిని తీవ్రంగా పరిగణించిన భారత్ పాక్పై తీవ్ర చర్యలకు దిగిందని తెలిపారు. భారత్తో పెట్టుకుంటే ఇబ్బంది పడాల్సి వస్తుందని గట్టి హెచ్చరికలు పంపేలా నిర్ణయాలు ఉన్నాయంటున్న ఆచార్య శ్రీమన్నారాయణతో ముఖాముఖి.
కాశ్మీర్లో జరిగిన ఇరవై ఎనిమిది మంది పర్యాటకులను బలి తీసుకున్న ఉగ్రదాడిపై ప్రపంచవ్యాప్తంగా చర్చ సాగుతోంది. దాయాది దేశమైన పాకిస్తాన్ నుంచి వచ్చిన ఉగ్రవాద మూకలు ఈ దారుణానికి తెగబడ్డం కలకలం సృష్టించింది. కాశ్మీర్ ఘటన జరిగిన తర్వాత భారత ప్రభుత్వం ఐదు కఠినమైన నిర్ణయాలు తీసుకుంది. విదేశాంగ మంత్రిత్వ శాఖ నుంచి వచ్చిన ఆదేశాలకు అనుగుణంగా భారతదేశంలో ఉన్న చర్యలు, సార్క్ దేశాలకు సంబంధించి దక్షిణాసియా ప్రాంతీయ సహకారం కోసం ఏర్పాటు చేసిన సార్క్ దేశాల్లో పాకిస్తాన్ కూడా ఉంది. అయితే పాకిస్తాన్ నుంచి మనకి ఈ అకాడమిక్ అధ్యయనాలు కొనసాగుతూనే ఉన్నాయి. సార్క్ అధ్యయన కేంద్రాలకి సారథ్యం వహించి అంతర్జాతీయ వ్యవహారాలు, ప్రత్యేకించి దక్షిణాసియా వ్యవహారాల మీద ప్రత్యేకంగా పట్టు సాధించిన ఆచార్య Srimannarayana గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. Srimannarayana గారు, ఇప్పుడు ఈ పరిణామాలని అలాగే నిన్న మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ జారీ చేసిన ఐదు ప్రధాన శాంక్షన్స్ని మనం ఎట్లా చూడాల్సి ఉంటుందంటారు?
ఇన్వెస్ట్మెంట్స్కి గ్లోబల్ డెస్టినేషన్ అయ్యింది ఇండియా. ఈ తరుణంలో ఇది పెద్ద డిస్టర్బెన్సే మనకి. అంటే India is still a safe place అని మనం ఒక మెసేజ్ పంపాలి అంటే ఈ ఇలాంటి స్ట్రాంగ్ నిర్ణయాలు చాలా చాలా అవసరం కాబట్టి, సో విదేశ I mean to say ఇంటర్నేషనల్గా ఒక స్ట్రాంగ్ మెసేజ్ పంపడం కోసం, నెక్స్ట్ ఏంటంటే సెక్యూరిటీ చర్యలు కూడా అంతే కఠినంగా తీసుకోవడం కోసం ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.
ప్రత్యేకించి సార్క్ వీసా మీద వచ్చిన వాళ్ళంతా కూడాను మే ఒకటి కల్లా మొత్తం ఇండియాని ఖాళీ చేయాలని ఒక అల్టిమేటం జారీ చేసింది. అంటే సార్క్ వీసాల మీద రావడం ఏంటి? సార్క్ వీసాలతో ఇక్కడ ఏం పని చేస్తారు వాళ్ళు?
ఇండియాకి పాకిస్తాన్కి సత్సంబంధాలు లేకపోయినప్పటికీ కూడా సార్క్ కూటమి ఏం చెప్తుందంటే సత్సంబంధాలు ప్రమోట్ చేయడం కోసం అని చెప్పేసి సార్క్ వీసాస్ అని ఇస్తారు. ఈ సాంస్కృతిక సంబంధాలు, ఎకడమిక్ సంబంధాలు, అధ్యయనాలకి కొంత వెసులుబాటు కల్పించారు. ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఉదంతం రీత్యా ఏంటంటే ఎవరు ఏ రూపంలో అయినా రావచ్చు అనేటువంటిది ఒక సెక్యూరిటీ మెజర్గా తీసుకుని ఇప్పుడు ఎవరిని నమ్మే పరిస్థితి లేదు కాబట్టి అందరినీ ఖాళీ చేసి వెళ్ళిపోమంటున్నారు. ఈవెన్ సార్క్ పర్వ్యూలో వచ్చిన వీసా ద్వారా వచ్చిన వాళ్ళని కూడా ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్తున్నారు.
సార్, పంతొమ్మిది వందల అరవైలో ఒప్పందం జరిగింది, సింధు జలాల ఒప్పందం. మొట్టమొదటిసారిగా ఈ రద్దు నిర్ణయాన్ని మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ప్రకటించింది. మనం దీన్ని ఎట్లా చూడాలంటారు? దీని తదనంతర పరిణామాలు ఏ రకంగా ఉండబోతాయి?
పాకిస్తాన్ మీద ఎటువంటి ఒత్తిడి లేకపోతే ఇలాంటి కొనసాగుతూ ఉంటాయి.
అట్లీస్ట్ ఇలాంటివి జరిగి దీని పరిణామాలు వాళ్ళకి తెలిసినప్పుడు ప్రభుత్వం, మిలిటరీ కూడా ఓ సీరియస్ చర్యలు తీసుకుంటాయి. అంటే ఇండియాతో పెట్టుకుంటే ఆ సామాన్య ప్రజలు కూడా డైరెక్ట్గా ఎఫెక్ట్ అయ్యే పరిస్థితులు ఏర్పడుతున్నాయని ఒక మెసేజ్, స్ట్రాంగ్ మెసేజ్ ఇవ్వడం కోసం అది సస్పెండ్ చేయడం జరిగింది, తాత్కాలికంగా ఆపడం జరిగింది.
శ్రీమన్నారాయణ గారు, ఇప్పుడు మనకి బలూచిస్తాన్ బలూచిస్తాన్లో ఇండియా కొన్ని ఆపరేషన్స్ చేస్తోంది, వాళ్ళకేమో మద్దతు ఇస్తోంది, కాబట్టి మా సమగ్రతకు దెబ్బతీస్తున్నారు అన్న వాదన అయితే ఆ క్రాస్ the border అంటే ఇస్లామాబాద్ సెక్టర్ నుంచి వినిపిస్తున్న వాదన, దానికి ఈ ఉగ్రవాద చర్యలకి మనం ఏ రకమైన సంబంధాన్ని మనం అవగతం చేసుకోవాలి?
ఇప్పుడు వాళ్ళు భారతదేశం ఈ బలోచి రిబల్స్ని సమర్థిస్తుంది అని వాళ్ళు ఎప్పుడైతే నమ్ముతారో, జరుగుతుందని వాళ్ళు అంటారో, ఆటోమేటిక్గా ప్రతిచర్యగా ఏదో చేయాలని చూస్తారు. పైగా ఇప్పుడు ఉన్నటువంటి మిలిటరీ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో ఐఎస్ఐ చీఫ్గా ఉన్నారు. ముని వాళ్ళు ఎవరైతే ఆర్మీ చీఫ్ ఉన్నారో ఐఎస్ఐ చీఫ్గా ఉన్నారు. ఐఎస్ఐ చీఫ్గా ఉంటూ వాళ్ళు ఏంటంటే ఇలాంటివి చేయడం చాలా అలవాటు. ఐఎస్ఐ కూడా చాలా ఫ్రీ హ్యాండ్ ఇస్తారు. సో కాబట్టి యాజ్ అ రివెంజ్, రివెంజ్గా యాంటిసిపేషన్, ఇప్పుడు రివెంజ్గా ఏదో చేయడానికి ప్రయత్నిస్తారు, అందులో భాగంగానే ఇది చేశారని మనం అనుకోవచ్చు కూడా.
ఇప్పుడు దీనికి ప్రతిచర్య అంటే ఇప్పుడు భా భారత్ దౌత్యపరంగా చేసిన చర్యలు అవి ఏ మేరకు ఫలితాన్ని ఇస్తాయంటారు?
ఇప్పుడు ఇంటర్నల్ సెక్యూరిటీ స్ట్రెంథన్ చేసుకోవాలి అంటే అవతల నుంచి ఎవరు ఇక్కడ రాకూడదు, రా రాకపోకలు కట్టుదిట్టం చేయాలనేది కరెక్టు. అది చేసింది. చేసిన తర్వాత దీని కాన్సిక్వెన్సెస్ ఆ దేశం మీద ఎలా ఉంటాయో చూసి, అంటే ఇప్పుడు ఇండస్ వాటర్ ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెండ్ చేశారు, అది అక్కడ సా సామాన్య ప్రజానికాన్ని ఎఫెక్ట్ చేస్తుంది. దీంతో సివిలియన్ గవర్నమెంట్ ఏ డిసిషన్ తీసుకుంటుంది, మిలిటరీని ఏ విధంగా కన్విన్స్ చేస్తుంది. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి అన్స్టేబుల్ పొలిటికల్ కండిషన్స్ రీత్యా కూడా మిలిటరీ స్మార్ట్గా వ్యవహరిస్తుంది. ఇప్పుడు అలాంటి అవసరాలు వస్తాయి. ఇప్పుడు ఇండియా కూడా దీన్ని తేలిగ్గా విడిచిపెట్టే పరిస్థితి లేదు. అవతల వాళ్ళకి తెలియజెప్పే రీతిలోనే ఇది అనేక రకాలైనటువంటి ఒత్తిళ్లను కలిగిస్తుంది.
జరిగింది ఒక దుర్ఘటన జరిగింది, జరగగానే మొత్తం ఏదంటే అక్కడ భద్రతా ఏర్పాట్లు సరిగ్గా లేవని చెప్పి మొత్తం చేశారు. ఇది కాశ్మీర్ పర్యాటకం మీద కానీ లేకపోతే భారతదేశ పర్యాటకం కానీ ఎటువంటి మెసేజ్ వెళ్తుందంటారు?
ఖచ్చితంగా చాలా ఇన్సెక్యూర్ సిచ్యువేషన్స్ అక్కడ ఉన్నటువంటి మెసేజ్ ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఆ మేరకు చాలా డ్యామేజ్ చేశారని చెప్పాలి. ఎప్పుడైతే రాజ్యాంగంలో ఉన్నటువంటి మార్పులు తీసుకొచ్చి ప్రభుత్వం దాన్ని యూనియన్ టెరిటరీగా మార్చి ఈవెన్ ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ లోపలికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఎప్పుడైతే క్రియేట్ చేసిందో పరిస్థితులు స్టేబుల్ అవుతూ వచ్చాయి. ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చేటువంటి పరిస్థితి కాశ్మీర్లో ఏర్పడింది. స్థానికులకు ఉపాధి అవకాశాలు కలుగుతున్నాయి. వాళ్ళు మిలిటెన్సీ వైపు వెళ్లకుండా వారు వృత్తి మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటారు. ఎప్పుడైతే ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ లోపలికి వెళ్తుందో ఈ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ పరిస్థితులు ఏర్పడిన టూరిస్ట్ కూడా it's a beautiful place. ఎప్పుడైతే గవర్నమెంట్ ఆ అష్యూరెన్స్ సెక్యూరిటీ క్రియేట్ చేస్తుందో అందరూ వెళ్తున్నారు, జాతీయంగా అంతర్జాతీయంగా. ఇటీవల అన్ ఈవెన్ AP నుంచి కూడా వెళ్ళిన పరిస్థితులు మనం చూస్తున్నాం. సో ఇది ఎప్పుడైతే ఒక భయానకమైన మెసేజ్ వెళ్తుందో ఇది కొంతకాలం పాటు ఆ టూరిజంని బాగా డిస్కరేజ్ చేస్తుందని చెప్పేసి మనం అనుకుంటాం.
అంటే పాకిస్తాన్ మీద గట్టి చర్యలు తీసుకునే అవకాశం ఉందనేసి అనుకుంటున్నారు?
ఇప్పుడు పాకిస్తాన్తో వచ్చిన ప్రాబ్లం ఏంటంటేనండి, సివిలియన్ గవర్నమెంట్ చాలా weak. Military opinion it's always different. So civilian government చెప్పింది మిలిటరీ వినాలని లేదు. ఐఎస్ఐ మీద కూడా మిలిటరీకి ఉన్న పట్టు సివిలియన్ ప్రభుత్వానికి లేదు లేదు.
లేదు.
సో మిలిటరీ ఏం చెప్తే ఐఎస్ఐ అక్కడ చేస్తుంది. ఐఎస్ఐ మీద సివిలియన్, సో ఎంత ఒత్తిళ్ళు చేసినా ఎన్ని ఓటింగ్స్ పెట్టినా మరి మిలిటరీ వాళ్ళు ఎప్పుడైతే దిగి వస్తారో అప్పుడే అవుతుంది ఇది. మిలిటరీ వాళ్ళు అలా కామ్గా ఉండరు, వాళ్ళు వాళ్ళకే పవర్ కావాలి. పవర్ కావాలంటే అన్స్టేబుల్గా ఉండాలి పాకిస్తాన్. అన్స్టేబుల్గా ఉన్నప్పుడే వాళ్ళ రోల్ వస్తుంది. వాళ్ళ రోల్ వచ్చినప్పుడు వాళ్ళు రోల్ చేస్తున్నారు. సో మనం విదేశ I mean other countries నుంచి ఈ సపోర్ట్ మొబలైజ్ చేస్తూ అమెరికా లాంటి దేశం వార్నింగ్ ఇవ్వగలదు. అలాంటి వార్నింగ్ ఇస్తే కొంత పరిస్థితులు చక్కబడతాయి.
దేశంలో ఖచ్చితంగా ఇప్పుడు తీసుకుంటున్న దౌత్యపరమైన చర్యలు భవిష్యత్ కాలంలో మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. అలాగే అంతర్జాతీయ ఒత్తిడి కూడాను ఖచ్చితంగా పనిచేస్తుంది, పనిచేసి మళ్ళీ సాధారణ పరిస్థితులు నెలకొనే అవకాశం ఉంది. అలాగే కాశ్మీర్లో మొన్న జరిగిన దుర్ఘటన ఇది పెద్ద ఎత్తున టూరిజం మీద, అక్కడ టూరిజం పెట్టుబడుల మీద పెద్ద ఎత్తున ప్రభావం చూపే అవకాశం ఉంది. ఇది కాలానుగుణంగా అది సర్దుబాటు జరిగే అవకాశాన్ని కూడా మనం తోసిపుచ్చలేమనేసి ఆయన చెప్తున్నారు. అయితే భారత ప్రభుత్వం ఈ విషయంలో చాలా లోతుగా ఆలోచించి అధ్యయనం చేసి మిగతా అన్ని అంశాలని చర్యల్ని తీసుకుంటుందని కూడాను ఆయన చెప్పడం జరుగుతుంది. కేవలం శ్రీ శ్రీనివాసరావు, కూర్మరాజు, ETV news, Visakhapatnam.